Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to NavyaChinnu Vlogs. ఈరోజు నేను నా స్టైల్లో పొటాటో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ఒక్క చిన్న మాట, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే కూసంత సపోర్ట్ చేసేయండి. నేను బంగాళదుంప ఫ్రై కోసం ఒక అరకిలో బంగాళదుంపలు, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. అసలు ఈరోజు ఈ ఫ్రై చేయడానికి గల ముఖ్యమైన కారణం, ఈరోజు పొద్దున్నే మా చెల్లెమ్మ పరిగెత్తుకుని వెళ్ళి పాలకూర వండుకొచ్చిందండి. ఆ పాలకూర ఏమో నాకు ఇష్టం ఉండదు. ఏం చేస్తాం, సాయంత్రం మా మేడం బయటికి వెళ్ళాక నేను తాంబేల్లాగా మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి తాయితీగా బంగాళదుంప ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. ఎలాగూ వెళ్ళాను, నేనొక్కదాన్ని తింటే ఎలా, నా బంగారు చిట్టి చెల్లెళ్ళందరూ ఉంటారు కదా, అందుకే వాళ్ళ కోసం ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఓకేనా, అందరు చూసేయండి. మరి అన్నిటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఫస్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇది కడాయి అని చెప్పి కాకిలాంటి గిన్నె తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టిందని మాత్రం అనుకోకండి. ఇందాకే మా పిన్ని చెప్పింది దీనికి 15 ఏళ్ళ చరిత్ర ఉందంట. 15 సంవత్సరాల నుంచి ఇది వాడుకుంటున్నారంటండి. నిన్న కాక మొన్నొచ్చి నాకు ఇది వద్దు ఇంకోటి కావాలంటే తన్ని తరిమేస్తారండి బాబు. అందుకనే ఉన్న దాంట్లోనే సర్దుకుపోతున్నాను. నేను ఆయిల్ వేసి తర్వాత పచ్చనిపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు చిటపట్లాడిచ్చేస్తున్నాను అనుకోండి ఫస్ట్, సరేనా? నేను చూపించిన విధంగా మీరు ఇంకేమైనా పోపు దినుసులు యాడ్ చేయాలంటే యాడ్ చేయొచ్చు. మినప్పప్పు అలాంటివి ఏమైనా ఇంకా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను చూపించిన విధంగా పోపు నూనెలో స్నానం చేయించండి పూర్తిగా. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి రంగుల రట్నం తిప్పినట్టు కాకపోయినా కొంచెం మెల్లమెల్లగా నాజుగ్గా తిప్పైనా సరే మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం ఉల్లిపాయలు మగ్గుతాయండి. ఈ కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం సాల్ట్ వేసేద్దాం. ఒక స్పూన్ సాల్ట్. ముందు సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. నేనైతే ముందు సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసుకుని తిప్పుకుంటున్నాను. అలా తిప్పుకుని 2 మినిట్స్ తిప్పుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసానండి. టమాటా ముక్కలు కూడా వేసుకుని మనం బాగా కలిపేసుకోవాలి. అవి బాగా కొంచెం మెల్ట్ అయిపోవాలన్నమాట, బాగా మగ్గిపోవాలి. కలర్ మారింది, బ్రౌన్ కలర్లోకి వచ్చింది కొంచెం అనుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి 2 సార్లు తిప్పుకున్న తర్వాత.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే తెల్ల తెల్లగా నిగనిగలాడిపోతూ కనిపిస్తుందండి నాకైతే. ఇలా 2 సార్లు తిప్పుకున్న తర్వాత నేను కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ అనమాట. అల్లం పేస్ట్ వేసుకుని గిరగిరా గిరగిరా తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకున్న తర్వాత 2 నిమిషాలకి నిదానించి తీసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. అది కూడా బాగా కలుపుకోవాలి. బాగా ఒక 5 నిమిషాల వరకు కలుపుకోవాలండి. అలా ఒక 5 నిమిషాలు కలుపుకున్నారంటే మనకి గుమగుమలాడే పొటాటో ఫ్రై రెడీ అయిపోయినట్టే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. ఒకవేళ నా వీడియోస్లో ఏదైనా తప్పు ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే లాస్ట్లో మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే పొటాటో ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ వేసుకుని తింటే ఉంటుందబ్బా, సో సూపర్. ఇక అస్సలు దానికి తిరిగే ఉండదన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత మీరే సూపర్ ఉంది అనుకుంటారు. Thanks for watching. నన్ను సపోర్ట్ చేయండి.